అంటే నేల సంబంధించిన మ్యాగజైన్ ఈరోజు మా చేతుల మీదుగా ఇక్కడ మా సోదరుడు శరత్ గారు ఓపెన్ చేయించారు. చాలా సంతోషం. వాస్తవాలకి షోకాజ్లో రాసేటువంటి వార్తలన్నీ కూడా నిజం. మంచి పత్రిక. ఈరోజు ఉన్న వాస్తవాలని ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు తెలియజేసేటువంటి వాస్తవ పత్రిక. రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో కూడా విశ్లేషించి చెప్పగలటువంటి మంచి వ్యక్తి మా శరత్. కాబట్టి ఈ విషయంలో ఇంకా కూడా మేము ఈ షోకాజ్ పత్రికకి మా సొంత పత్రికగా మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీడియానే మళ్ళీ చెప్తాను నేను. ఈరోజు ఈ 10 సంవత్సరాల షోకాజ్ పత్రిక ఆవిష్కరణ సందర్భంగా మీకు మళ్ళీ చెప్తున్నా, మీకు ఏ అవసరమైనా నేనున్నా. నేను పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా మీరు నా వాళ్ళు. నన్ను మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ఒకసారి ఎమ్మెల్యేని చేశారు, మళ్ళీ ఎమ్మెల్యేని చేశారు. మీరందరూ సహాయ సహకారాలు ఈరోజు నేను ఉన్నా ఇక్కడ. మీరు లేకపోతే నేను లేను. కాబట్టి మీరంతా మా కుటుంబ సభ్యులు, అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి ప్రతి పత్రిక విలేకరులకి మీడియా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. ఏదైనా ఉంటే వచ్చి నాతో మాట్లాడండి. చేస్తూ ఖచ్చితంగా మా గూడూరులో ఉన్నటువంటి పత్రికా ప్రతినిధులందరికీ కూడా అండగా ఒక అన్నగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా శరత్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రికని బ్రహ్మాండం ఇంకా నడిపి మంచి పత్రికగా రావాలని చెప్పి, వాస్తవాలను చెప్పే పత్రికగా ప్రజల్లో కూడా గుర్తింపు పొందాలని చెప్పి నేను తెలియజేస్తాను.